Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జై శ్రీ రామకృష్ణ. Ramakrishna Prabha ప్రేక్షకులందరికీ నమస్కారం. నిత్య జీవితంలో భగవద్గీత కార్యక్రమానికి స్వాగతం. ఈ ఎపిసోడ్లో మనము శ్రీకృష్ణ పరమాత్మని, భగవంతుణ్ణి ఏ ఏ వస్తువుల్లో చూడాలి, ఏ విధంగా ధ్యానించాలి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాము. ఇది నిజానికి అర్జునునికి వచ్చినటువంటి ప్రశ్న. 9 అధ్యాయాలు అంటే రాజవిద్య రాజగుహ్య యోగం వరకు శ్రీకృష్ణ పరమాత్మ అమృతధారగా తెలియచేసినటువంటి భగవద్గీతని విన్న తర్వాత అర్జునుడికి ఈ సందేహం కలుగుతుంది. అర్జునుడు కృష్ణ పరమాత్మను అడుగుతాడు, స్వామి మీరు చెప్తూ ఉంటే ఎంత విన్నా నాకు తృప్తి కలగటం లేదు, ఈ విషయం గురించి ఇంకా ఇంకా వినాలనుంది కాబట్టి మీ విభూతుల గురించి నాకు విస్తారంగా తెలియచేయండి అని అడుగుతారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏమని చెప్తారంటే, నా విభూతులు అనంతమైనటువంటివి కాబట్టి ప్రాధాన్యత కురు శ్రేష్ఠ నాస్తి అంతో విస్తరశ్చమే. అంటే నా విభూతులకి అంతం లేదు కాబట్టి ప్రాధాన్యతను అనుసరించి ముఖ్యమైన వాటిని మాత్రం నీకు చెప్తాను అని మొదలుపెట్టి 54 విభూతుల గురించి చెప్తారు. దాంట్లో మనం కొన్ని చూడాలన్నట్టయితే వేదానాం సామవేదోస్మి, దేవానాం అస్మి వాసవః, ఇంద్రియాణం మనశ్చాస్మి, భూతానాం అస్మి చేతన. అంటే వేదాల్లో సామవేదాన్ని నేను, ఇంద్రియాలలో మనస్సుని నేను, దేవతలందరిలో దేవేంద్రుని నేను, జీవులు సమస్తమైనటువంటి జీవులలో ఉన్నటువంటి చైతన్యాన్ని నేను అని చెప్తారు. అదేవిధంగా అధ్యాత్మ విద్యా విద్యానం వాద ప్రవదతామహం అంటే అన్ని విద్యల్లోకి ఆధ్యాత్మిక విద్యని నేను, వాదించే వాళ్ళు అనేటువంటి వాళ్ళలో వాదించేటువంటి వాళ్ళలో తత్వాన్ని తెలుసుకోవడం కోసం ఏ విధమైనటువంటి కల్మషం లేకుండా, మలినం లేకుండా పవిత్రమైన హృదయంతో వాదించేటువంటి వాదన కూడా నేనే అని కృష్ణ పరమాత్మ చెప్తారు. ఈ విధంగా 54 విభూతుల్లో ఏ ఏ వస్తువుల్లో ఏది ముఖ్యమైనది, ఏది గొప్పది, ఏది ప్రభావితమైనది, అటువంటి దాంట్లో నేనున్నానని పరమాత్మ చెప్తారు. ఇక్కడ మనం అసలు విషయానికి వచ్చినట్టయితే పరమాత్మని ఏ ఏ విధంగా ఏ ఏ వస్తువుల్లో మనం ధ్యానించాలి అనే విషయం చూసినట్టయితే మనకి ఇక్కడ అర్థమయ్యేటువంటి విషయము, ప్రతి మనిషిలోనూ ఏదో ఒక గొప్పటి ఉంటుంది, గొప్ప గుణం ఉంటుంది. మనం అటువంటి గొప్ప గుణం ఎవరిలో ఉందో అది తెలుసుకొని అదే పరమాత్మ యొక్క విభూతిగా మనం తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఉదాహరణకు చెప్పుకోవాలన్నట్టయితే ఒక గొప్ప గాయకుడు ఉన్నాడు అనుకోండి, ఆ గాయకుల్లో పాటలు పాడేటువంటి, గానం చేసేటువంటి ఏ నిపుణత అయితే ఉందో ఆ స్కిల్ అదే పరమాత్మ యొక్క అంశ అని తెలుసుకోవాలి. అదేవిధంగా నాట్యం చేసేవాళ్ళు అతని యొక్క నటన, నటన చేసేటువంటి నిపుణత, మళ్ళీ దాన్ని కూడా మనము పరమాత్మ యొక్క అంశగా తెలుసుకోవాలి. ఇదే విధంగా ఒక విద్యార్థి విషయం కానీ, ఒక వైద్యుని విషయం కానీ, ఒక ఉపాధ్యాయుని విషయం కానీ, ఎవరెవరిలో అయితే ఏ ఏ గొప్ప గుణాలు ఉన్నాయో దానిని అంతటిని పరమాత్మ యొక్క అంశగా తెలుసుకోవాలి. దీన్నే కృష్ణ పరమాత్మ యద్యద్ విభూతి మత్సత్వం శ్రీమదూర్చితమేవవా తత్తదేవావ గచ్చత్వం మమ తేజోంశ సంభవం అని చెప్తారు. ఎవరెవరిలో ఏ ఏ గొప్ప గుణాలు ఉన్నాయో, ఐశ్వర్యయుక్తమై ప్రభావితమైనటువంటి ఏ ఏ గుణాలు ఉన్నాయో ఆ అన్నింటినీ నా యొక్క అంశ అని తెలుసుకో అని చెప్తారు. ఈ విధంగా మనం ఏ మనిషి యొక్క గొప్పతనాన్ని చూసినట్టయితే, ఇప్పుడు ఇంకొక ఉదాహరణ చూద్దాము. ఒక అతను ఎంతో అద్భుతంగా చదువుకుని, అతను చదువుకున్నవన్నీ బాగా గుర్తుపెట్టుకుని పరీక్షల్లో రాసి ఉత్తీర్ణమవడమే కాకుండా మంచి మంచి ర్యాంక్స్ సంపాదించుకున్నట్టయితే అతనిలో ఉన్నటువంటి ఆ జ్ఞాపక శక్తి, ఆ మేధాశక్తి, ఇదంతా కృష్ణ పరమాత్మని యొక్క అంశ. అదేవిధంగా ఒకళ్ళు ఎవరైనా తమ బోధనలతోటి ఒక గురువై గురుస్థానంలో నుంచి ఎంతోమందిని ఆకర్షితులుగా చేసుకుని వారందరినీ మార్పు తేగలిగారంటే వారిలో ఉన్నటువంటి ఆ ప్రతిభ కూడా కృష్ణ పరమాత్మని యొక్క అంశ. ఇవన్నీ చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ అంటారు, ఈ విశ్వాన్ని అంతటిని అర్జునా నీకు ఇదంతా ఎందుకు, ఈ సమస్తమైన విశ్వాన్ని అంతటిని నా యొక్క ఒకే ఒక్క అంశతో నేను పూర్తిగా నా కంట్రోల్లో పెట్టుకుని సపోర్ట్ చేస్తున్నాను, నేను నడిపిస్తున్నాను అని చెప్పారు. దీన్ని బట్టి మనకి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్యత్వం అర్థమవుతుంది. ఇంకా మనము ఇప్పుడు చూసుకున్నటువంటి ఉదాహరణలను బట్టి ఈ గుణాలలో పరమాత్మని చూడాలి అని మనం గ్రహించి ఎప్పుడైతే మనం ఎదుటి వ్యక్తిలో ఉన్న గొప్పతనాన్ని మనం ఆరాధిస్తామో, దైవంగా భావించి దాన్ని మనము ఏ విధమైనటువంటి విమర్శ చేయకుండా మనం దాన్ని పొగుడుతామో, దాన్ని ప్రశంసిస్తామో, అటువంటప్పుడు మనకు కలిగేటువంటి లాభాలు అనంతం. ఒక్కొక్క లాభం చూసినట్టయితే మొదటిది, మనము ఆ గొప్పతనాన్ని ప్రశంసించడం ద్వారా మనం పరమాత్మని మాత్రమే మనం ఆయన్ని పొగుడుతున్నామని తెలుసుకోవాలి. మనం చేసినటువంటి ప్రశంస భగవంతుణ్ణి ఆరాధించడమే అవుతుంది. ఇక రెండో దానికి వచ్చినట్టయితే ఎదుటి వ్యక్తిని మనము ప్రశంసించడం ద్వారా మన యొక్క నాగరికత, మన కల్చర్ ఏంటో అర్థమవుతుంది. ఇక మూడో విషయానికి వస్తే మనకన్నా గొప్పవాళ్ళు, మనకన్నా గొప్ప అయినటువంటి గుణాలు కలిగి ఉన్నారు అని మనకు తెలిసినట్టయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం నేర్చుకోవడానికి కూడా అవకాశం దొరుకుతుంది. ఇంకా ఇంకొక విషయానికి వచ్చినట్టయితే ముఖ్యంగా ఎదుటి మనిషిని మనం మెచ్చుకోవాలి అన్నట్టయితే, ప్రశంసించాలి అన్నట్టయితే ముఖ్యంగా ఉండవలసినది మనం ఈగో పోగొట్టుకోవడం, సెల్ఫ్లెస్నెస్, ఈగోలెస్నెస్, ఐనెస్, మైనస్ అంటే నేను, నాది, నేనే గొప్పవాణ్ణి అనేటువంటి ఈ చింతన పోగొట్టుకున్నట్టయితే మనం ఎదుటి వాళ్ళని తప్పకుండా ప్రశంసించగలుగుతాము. ఈ అన్నిటినీ మించి మనకి అసూయ గుణం అనేది పోవడం జరుగుతుంది. అసూయ అన్నది పెద్ద దుర్గుణము. ఇది ఏ విధంగా మనకి తెలుస్తుందంటే, అర్జునుడినే శ్రీకృష్ణ పరమాత్మ ఎందుకు ఎంచుకుని ఆయనకి భగవద్గీతను బోధించారో శ్రీకృష్ణ పరమాత్మే స్వయంగా రాజవిద్యారాజగుహ్యయోగంలో చెప్తారు. ఇదంతుతే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యద్వాత్వా మోక్షసే శుభాతని. అంటే ఈ గుహ్యతరమైనటువంటి ఈ భగవద్గీతని, జ్ఞానాన్ని మోక్షాన్ని ప్రసాదించేటువంటి ఈ భగవద్గీతని అర్జున నీకే నేను ఎందుకు బోధిస్తున్నానంటే నువ్వు అసూయ లేనటువంటి వాడివని చెప్తారు. అందుకని అసూయ ఎంత దుర్గుణమో మనకు అర్థమవుతుంది. ఎదుటి వారిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని మనం ప్రశంసించడం ద్వారా మనలో ఉన్నటువంటి అసూయ నెమ్మది నెమ్మదిగా పోతుంది. అంటే మనం అసూయ పోగొట్టుకున్న వాళ్ళమే పవిత్రులం అవుతాము. అసూయ అన్న ఒక్క దుర్గుణం ఉన్నట్టయితే అది ఎదుటి వాళ్ళని నాశనం చేయడానికి, మనకన్నా ఎక్కువగా ఎదుగుతున్న వాళ్ళని పతనం చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు అసూయాపరులు చేస్తారు. అందుకని ఆ గుణము పూర్తిగా మనం పోగొట్టుకోవాల్సి ఉంటుంది. ఈ గుణాన్ని అందరం ప్రాక్టీస్ చేసినట్టయితే, అనసూయ అంటే అసూయ లేనితనము అనేటువంటి దాన్ని మనం ప్రాక్టీస్ చేసినట్టయితే, ఒక విద్యార్థి తోటి విద్యార్థిని పట్ల అసూయ లేకుండా ఉండటం, ఒక ఉపాధ్యాయుడు తన సహ ఉపాధ్యాయుని పట్ల అసూయ లేకుండా ఉండటం, అలాగే ఒక ఉద్యోగి వేరే ఉద్యోగి పట్ల అసూయ లేకుండా ఉండడం, ఈ విధంగా చేసినట్టయితే ప్రపంచంలో అసూయ అనే గుణమే పోయినట్టయితే ఒకళ్ళకొకళ్ళు సహాయపడుతూ, ఒకరికొకరు తమ విద్యని, తమలో ఉన్న జ్ఞానాన్ని పంచుతూ పైకి రావడానికి, అభివృద్ధి జరగడానికి ఎంతో సంభవం అవుతుంది. అందుకని ఇవన్నీ కూడా మనకి ఎప్పుడు వస్తాయి అంటే పరమాత్మ యొక్క అంశని ఏ ఏ మనుషుల్లో ఉన్న ఆ వ్యక్తమయ్యేటువంటి ఆ అదృష్టమైనటువంటి దివ్యమైనటువంటి ఆ గొప్ప గుణాన్ని మనం ఎప్పుడైతే మనం ప్రశంసిస్తామో అప్పుడు అది పరమాత్మకి నమస్కరించినట్టయి ఆ అద్భుతమైనటువంటి గుణము మనలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి దుర్గుణాలని, ముఖ్యంగా అసూయని పోగొట్టి మనని ఒక గొప్ప పౌరునిగా నిలుపుతుంది. మనందరం అసూయ లేని వాళ్ళగా ఉండడానికి ప్రయత్నిద్దాము. జై శ్రీ రామకృష్ణ.